ఏవండి, ఈరోజు మా చెల్లి ఇంటికి వస్తుంది. మీరు త్వరగా వెళ్ళి తనకి ఇష్టమైన రొయ్యలు తీసుకుని రండి.
ఆ మాట వినగానే వినయ్, ఇప్పుడే 10 నిమిషాల్లో వెళ్ళి తీసుకుని వస్తాను అని అంటాడు. ఆ మాట వినగానే తను,
ఏంటి, మా చెల్లెలు వస్తుంది అనగానే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెళ్ళిపోతున్నారు? కేజీ రొయ్యలెంతో తెలుసా?
డబ్బుదేముంది, ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. ఇంటికి వచ్చిన వాళ్ళని మర్యాదగా చూసుకోకపోతే ఎలా?
అవునా, ఒకసారి ఫ్లాష్ బ్యాక్కి వెళ్దామా?
Flash back.
ఏమండి, మా అమ్మా నాన్న మన ఇంటికి వస్తున్నారు. కొంచెం వెళ్ళి వాళ్ళకి మటన్ తీసుకుని రండి.
మీ అమ్మా నాన్న వస్తే మటన్ తీసుకురావాలా? అసలు మటన్ కేజీ ఎంతో తెలుసా? 1000 రూపాయలు. 1000 రూపాయలంటే నా ఒకరోజు సంపాదన. ఏ, వాళ్ళకి ఆకులు దుంపలు దిగవా?
అది కాదండి, రాక రాక మన ఇంటికి వస్తున్నారు కదా, అందుకనే అడిగాను.
వాళ్ళు బంధువులు కాదే, రాబందులు. మనల్ని పీక్కు తినడానికి వస్తున్నారు. ఆ సంగతి నీకు అర్థం కావడం లేదు.
ఏమండి, దయచేసి మా అమ్మా నాన్నని అలా అనకండి.
అంటానే, పదే పదే అంటాను. నాన్ వెజ్ తినకపోతే వాళ్ళకసలు ముద్ద దిగదనుకుంటా. నోరు మూసుకుని వెళ్ళి రసం సాంబార్ పెట్టు, సరిపోతుంది. ప్రస్తుతంలోకి.
గుర్తుకు వచ్చిందా అండి?
అప్పుడంటే కొంచెం డబ్బులు ఇబ్బందిగా ఉంది కాబట్టి అలా అన్నాను. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది కదా.
ఒకసారి ఫోన్ ఇలా ఇవ్వండి.
వినయ్ ఫోనిస్తాడు. ఫోన్ తీసుకుని తన చెల్లికి ఫోన్ చేసి,
హలో రమ్య, మీ బావగారికి ఏదో పని ఉందట, అర్జెంటుగా వెళ్ళాడు. నువ్వు హాస్టల్లోనే ఉండు. ఒక వారం రోజుల తర్వాత నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. అప్పుడు ఫ్రీగా ఉంటే వద్దు గాని.
అని ఫోన్ కట్ చేస్తుంది. ఎందుకు ఎలా చెప్పావు?
అది ఇక్కడికొస్తే దాంతో నువ్వు ముచ్చట్లాడదామని చూస్తున్నావా? అలాంటి పప్పులు నా దగ్గర ఉడకవు, జాగ్రత్త.
వినయ్ కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయం, మీనా, అమ్మనాన్న వస్తున్నారు, నేను వెళ్ళి చికెన్ తీసుకునొస్తాను, త్వరగా వంట చేయి.
ఏవండి, ఉన్నట్టుండి నాకు కళ్ళు తిరుగుతున్నాయండి, వాంతులయ్యేలాగా ఉన్నాయి. నాకస్సలు బాలేదు. కొంచెంసేపు వెళ్ళి పడుకుంటానండి.
అవునా, సరే అయితే అని ఫోన్ తీసుకుని, మామయ్య గారు, మీ అమ్మాయికి ఒంట్లో బాలేదంట, మీరిక్కడికి రాకండి.
ఏంటి, ఇప్పుడిక్కడికి వస్తానని చెప్పింది మీ అమ్మ నాన్న కాదా?
కాదు, మీ అమ్మ నాన్న. ఆ మాటలకి తను ఆశ్చర్యపోతుంది. వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి,
నాన్న, నాకు బాగానే ఉంది, కానీ మీరు వచ్చేయండి.
అదేంటమ్మా, ఇప్పుడే కదా అబ్బాయి నీకేదో ఒంట్లో బాలేదని చెప్పాడు.
నాకిప్పుడు బాగానే ఉంది నాన్న, మీరు రండి.
అని ఫోన్ కట్ చేస్తుంది. వినయ్ ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంటాడు.
ఏమండి, మా అమ్మ నాన్నకు ఏం కావాలో తీసుకుని రండి. పోయినసారిలాగా చెయ్యొద్దు చెబుతున్నా.
సరే తీసుకునొస్తా అని చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత మీనా వాళ్ళ తల్లిదండ్రులు అక్కడికి వస్తారు. మీనా వాళ్ల కోసం మంచి మంచి వంటలు తయారుచేస్తుంది. ఇక వాళ్ళు భోజనానికి కూర్చున్న సమయంలో,
నాన్నా, ఇదిగో ఈ రొయ్యల కూర చాలా బాగుంటుంది, తిను నాన్నా. అమ్మా, మటన్ కూర చేశాను, అది సూపరుంది, తినమ్మా
అంటూ కొసిరి కొసిరి వడ్డిస్తుంది. దాన్నంతా చూసిన వినయ్ మనసులో, మీ అమ్మానాన్న వస్తే ఇలా చేస్తావు కదా, మా అమ్మానాన్న వచ్చినప్పుడు ఎలా చేస్తావో నేను చూస్తాను అని అనుకుంటాడు. 2 రోజులు వాళ్ళక్కడే ఉండి తర్వాత వెళ్ళిపోతారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. వినయ్ తల్లిదండ్రులు సూరమ్మ రంగయ్య దంపతులు అక్కడికి వస్తారు. దాన్ని చూసి మీనా,
వీళ్ళేంటి చెప్పా చేయకుండా వచ్చేశారు, పైగా పెద్ద బ్యాగ్ తీసుకుని వచ్చేశారు. కొంప తీసి నెల రోజులు వీళ్ళు ఇక్కడే ఉండిపోతారా ఏంటి
అని అనుకుని ఉండబట్టలేక మీనా,
అత్తయ్య, మీరెన్ని రోజులు ఇక్కడుంటారు?
ఆ మాట వినగానే అత్తామామ ఇద్దరు కూడా ఆమె వైపు చూస్తారు.
ఏంటి మీనా అలా అడిగావు? అయ్యో అత్తయ్య, తప్పుగా అర్థం చేసుకోవద్దు. మేము నెల నెలా సరుకులు తీసుకొస్తున్నాం కదా, అవి అయిపోయాయి. సో మీరు 1 మంత్ ఉంటే దానికి తగ్గట్టు సరుకులు తీసుకొద్దామని అడిగానంతే.
నెల రోజులెందుకుంటామమ్మా, ఒక వారముండి వెళ్ళిపోతాము
వామ్మో, వారం రోజులుంటారా? ఓరి భగవంతుడా, ఈ వారం రోజులు నేనిక అల్లాడిపోతాను. మా నాన్న అమ్మ వచ్చినప్పుడు ఎలా అయితే వంట వండానో ఇప్పుడు కూడా అదే మాదిరి వంట చేయకపోతే నా భర్త నన్ను చంపేస్తాడు
అని అనుకుంటూ ఉంటుంది.
ఏమైంది మీనా, ఏంటి ఆలోచిస్తున్నావు? ఏం లేదత్తయ్య, మీకోసం ఏ వంట చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను.
అదేంటమ్మా, అబ్బాయి చికెన్ మటన్ రెండు తీసుకొస్తానని అన్నాడుగా అని అంటాడు. ఇంతలో వినయ్ అక్కడికి వచ్చి, చికెన్ మటన్ ఏంటి నాన్నా, చేపలు రొయ్యలు పీతలు అన్నీ తీసుకొచ్చాను, అన్ని రకాలు వండి పెడుతుంది మీ కోడలు మీకోసం. మీనా మనసులో
చచ్చాన్రో భగవంతుడా
అని అనుకుంటుంది. ఇక అవన్నీ కడిగి శుభ్రం చేసి వంట వండుతుంది. చాలా కష్టపడి వంట చేసి వాళ్లకు వడ్డిస్తుంది. మీనా, వంట చాలా అద్భుతంగా చేసావమ్మా, చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. నాన్నా, అలా అనమాక, అలా అన్నావంటే చూశారు కదా మావయ్య, ఇంకా తినకండి అని అంటుంది మీ కోడలు. ఛా, అలా ఎందుకంటుందిరా, మా కోడలు బంగారం.
ఆ బంగారమే కాకపోతే కాకి బంగారం అంటూ ఎగతాళి చేస్తాడు. మీనా అతన్ని ఏమీ అనకుండా ఉంటుంది. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం యథావిధిగా మీనా పనిచేస్తూ వాళ్ళందరికీ కావలసినవి వండి పెడుతూ ఉంటుంది. 2 రోజుల తర్వాత వంటలోకి కేవలం పప్పు సాంబారు మాత్రమే చేస్తుంది. దాన్ని చూసిన వినయ్, ఏంటే ఈరోజు కేవలం 2 కూరలు మాత్రమే చేశావు అని అడుగుతాడు. దానికి మీనా,
కొంచెం ఒంట్లో బాగోలేదండి, అందుకే అవి రెండే చేశాను.
అప్పుడు వెంటనే తన మనసులో, ఎందుకు బాగుంటుందే నీకు? మీ అమ్మా నాన్న వచ్చినప్పుడు నీకు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మా అమ్మా నాన్న వచ్చినప్పుడు మాత్రం ఆరోగ్యం బాగోదు. ఇలా నీకిష్టం వచ్చిన వంటలు చేసి పెడతావు. మీనా మనసులో
నేనేమీ అలా అనుకోవడం లేదు, మీరే అనుకుంటారు. అయినా నాదేముందిలేండి, మీ అమ్మ నాన్న వారం రోజులున్నారుగా, మీరు బాగా చూసుకోండి. ఇంకొక వారం రోజులు కూడా ఉంటారు
అని అనుకుంటుంది. వినయ్ మనసులో, వారం రోజులు కాదే, నెల రోజుల పైనే ఇక్కడుంచుతాను. చచ్చినట్టు నువ్వే వాళ్లకు పనిచేస్తావు. మీనా కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు సూరమ్మ,
అమ్మా మీనా, మేమింకా బయలుదేరతాము. అదేంటత్తయ్యా, ఇంకొక 2 రోజులుండి వెళ్ళొచ్చు కదా.
2 రోజులు ఉండి వెళ్ళమని అంటుంది కదమ్మా, ఉండండి. ఇప్పటికే చాలా రోజులు నాంలేరా, ఇంటి దగ్గర పనులున్నాయి, ఇక బయలుదేరుతాము అని అనడంతో మీనా మనసులో హమ్మయ్య త్వరగా వెళ్ళిపోతే బాగుండు అని అనుకుంటూ ఉండగానే వాళ్ళు అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
అమ్మయ్యా, ఈ వారం రోజులు నేను చాలా అలసిపోయాను. ఏవండి, మీ వాళ్ళు ఇంటికి వచ్చేటప్పుడు ముందే చెప్పండి, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
సరేనే, మీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు నేను కూడా మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
మీరెందుకు వెళ్తారు?
నువ్వెందుకు వెళ్తావో చెప్పు, ఆ తర్వాత నేను చెప్తాను. మీనా ఏం మాట్లాడకుండా ఉంటుంది. నువ్వెందుకు వెళ్తావో నేను చెప్పనా? ఇక్కడ మా అమ్మ నాన్నకి వండి పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ బట్టలు ఉతకాల్సి వస్తుంది, వాళ్ళ పనులు చేయాల్సి వస్తుంది కాబట్టి అందుకే నువ్వు మీ పుట్టింటికి వెళ్తా అంటున్నావు
మీరు మీ పుట్టింటికి ఎందుకు వెళ్తానంటున్నారని నేను చెప్పనా? మా వాళ్ళు వస్తే అది కావాలి ఇది కావాలని నేను అడుగుతాను కదా, డబ్బులు ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని మీరు వెళ్తానంటున్నారు అంతేగా
అని వాళ్ళిద్దరూ గొడవపడుతూ ఉంటారు. అలా ఇద్దరూ గొడవపడుతూ మాటామాటా పెరిగిపోతూ ఉండగా, అసలు మా అమ్మవాళ్ళని మీ అమ్మవాళ్లతో సమానంగా ఎందుకు చూడలేవో చెప్పు.
అదే నేను కూడా అడుగుతున్నాను, నువ్వెందుకు సమానంగా చూడలేకపోతున్నావు?
నేనెందుకు చూడటం లేదు? మీ చెల్లెలు వచ్చినప్పుడు ఎంత బాగా చూసుకుంటానో, నువ్వు మా చెల్లెలు వచ్చినప్పుడు అంతే బాగా చూసుకుంటావా?
మా చెల్లెళ్ళు వచ్చినప్పుడు మీరెంత బాగా చూసుకుంటారో నాకు బాగా తెలుసు. నా మీద కుళ్ళు జోకులు వేసుకుంటూ ఇద్దరూ పకపక నవ్వుకుంటూ ఉంటారు. ఇవే కదా మీరు చేసేది. మా చెల్లేమో పెద్ద నువ్వే స్టాండప్ కమేడియన్ అయినట్టు తెగ ఫీల్ అయిపోతూ నవ్వుతూ ఉంటుంది, పళ్ళన్నీ బయటపెట్టి.
ఎందుకు మీ చెల్లెలంటే నీకు కోపం? పాపం అమాయకురాలు కాబట్టి నేనేం జోకులు వేసినా అలా వింటూ ఉంటుంది.
ఇంక చాలా ఆపండి.
నేను ఆపనే. మా చెల్లెలు వచ్చినప్పుడు నువ్వెందుకు ఆమెను సరిగ్గా చూసుకోవు?
మీరెందుకు, నేను చెప్తాను వినండి. వదినా, ఈ పట్టుచీర బాగుంది తీసుకోమంటావా? వదినా, ఈ నెక్లెస్ బాగుంది తీసుకోమంటావా? వదినా, ఈ కుక్కర్ బాగుంది, ఈ చీపురు బాగుంది, అది బాగుంది, ఇది బాగుందని చెప్పి అన్నీ తీసుకుని వెళ్ళిపోతుంది ముష్టి మొహంది.
ఏంటే మా చెల్లెల్ని పట్టుకొని ముష్టిమొహంది అంటావా? నిన్నేం చేస్తానో చూడు అంటూ ఇద్దరు కూడా కొట్టుకునేదాకా వస్తారు. ఇంతలో బాగా లావుగా ఉన్న ఇద్దరు బంధువులు ఒకరి తరపున ఒకరు ఇద్దరు కలిసి వస్తారు. వాళ్లను చూసి మీనా,
ఏవండి, ఈ నెల మనకు ఖర్చులు ఎక్కువైపోతాయి అనుకుంటా.
మీనా, నీకు ఈ నెల ఎక్కువ శ్రమ కలుగుతుందనుకుంటా అని ఇద్దరూ ఒకరితో ఒకరు అనుకొని ఒకరివైపు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఆ వచ్చిన వాళ్ళు, అమ్మా చెల్లెమ్మా, బాగున్నావా? బావగారు బాగున్నారా? ఇప్పటిదాకా బాగా ఉన్నామండి, ఆ తర్వాత ఏమవుతుందో అర్థం కావడం లేదు.
<laughs> బావగారు భలే తమాషా జోకులు వేస్తారనుకుంటా.
ఆయన అంతేలే అన్నయ్య, ఏదన్నా చూడకూడని వాటిని చూసినప్పుడు ఆయన పిచ్చి పట్టినట్టు ఇలాగే మాట్లాడుతూ ఉంటాడులేండి. అన్నట్టు మీరేంటి ఇంత సడన్గా వచ్చారు?
వాళ్ళిద్దరూ ఒకేసారి, ఎందుకో మీ ఇద్దరిని చూడాలనిపించింది, అందుకే వచ్చేశాము.
ఎందుకో మీ ఇద్దరిని చూడాలనిపించింది, అందుకే వచ్చేసాము. ఒక నెల రోజులు ఇక్కడే ఉండి వెళ్తాము.
ఒక నెల రోజులు ఇక్కడే ఉండి వెళ్తాము. ఆ మాట వినగానే మీనా వినయ్, నెల రోజులుంటారా? అయితే మేం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం బావగారు అంటూ తుర్రుమని పారిపోతారు. వాళ్ళిద్దరూ ఎక్కడికెళ్ళిపోయారు? వీలు కాకపోతే ఇంకొక ఇంటికి వెళ్దాం, అక్కడ మనకు బాగా ఫుడ్ దొరికితే చాలు కదా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్. మీనా ట్రైన్లో బజ్జీలమ్ముతూ ఉంటుంది.
బజ్జీలమ్మా, వేడి వేడి బజ్జీలు రావాలమ్మా రావాలి, తీసుకోండమ్మా తీసుకోండి, ఈ బజ్జీలు చాలా రుచిగా ఉంటాయి, రావాలమ్మా రావాలి
అంటూ కేకలు వేస్తూ అమ్ముతూ ఉంటుంది. అప్పుడే రోజా తనను చూసి,
ఏమైంది మిత్రమా, నువ్విలా బజ్జీలమ్మడమేంటి? నీ భర్త బాగా డబ్బున్నవాడు కదా, ఏం జరిగింది? మీ ఇద్దరూ బాగానే ఉంటున్నారా? వివరాలన్నీ తర్వాత చెప్తాను కాని మిత్రమా, నువ్వెలా ఉన్నావు? నేను నిన్ను చూసి చాలా రోజులవుతుంది. పిల్లా పాపలందరూ కులాసానా?
అందరం బాగానే ఉన్నాం కానీ మిత్రమా, అసలు విషయం చెప్పలేదు నువ్వు. అసలేం జరిగింది? నీ భర్త నువ్వు బాగానే ఉన్నారా లేదా? అన్నీ వివరంగా చెబుతాను. నువ్వెక్కడి దాకా వెళ్తున్నావు చెప్పు. మా చెల్లెలు రమ్య ప్రేమ వివాహం చేసుకుంది. ఈ రోజు వాళ్ళు గృహప్రవేశం చేస్తున్నారు. కృష్ణపల్లికి వెళ్తున్నాను.
ఆ మాట వినగానే తను
మాది కూడా కృష్ణాపల్లే. నేను కూడా గత కొన్ని రోజుల నుంచి అక్కడే ఉంటున్నాను. మొదట మా ఇంటికొచ్చి ఆ తర్వాత నువ్వు మీ చెల్లి దగ్గరికి వెళ్ళు.
అని అంటుంది. ఆ మాటలు విని తను చాలా సంతోషంగా
తప్పకుండా వెళ్తాను. నీతోనే మొదట మీ ఇంటికొస్తాను.
ఆ మాటకి తను చాలా సంతోషపడుతుంది. కొంచెంసేపటికి ట్రైన్ ఆగిన వెంటనే వాళ్ళిద్దరూ అక్కడి నుంచి సరాసరి వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత
నా భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. తన బాడీ కూడా ఎక్కడుందో తెలీదు. వేరే వాళ్ల ద్వారా కబురందింది. అసలు అతనా కాదా తెలుసుకోవడానికి వెళ్ళాము, కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. దహన సంస్కారాలు పూర్తయ్యాయని చెప్పారు. చివరి చూపు కూడా దక్కలేదు. ఒంటరిగా మిగిలిపోయాను. అందుకే ఏదో ఒకటి చేసుకోవాలి కదా అని ఇలా ఈ వ్యాపారం మొదలుపెట్టాను.
ఆ మాటలు విని తను చాలా బాధపడుతుంది.
చాలా బాధగా ఉంది నిన్ను చూస్తుంటే. సరేలే, జరిగిందేదో జరిగిపోయింది, కానీ నువ్వు మాత్రం జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడొద్దు. దాని గురించి వదిలే. అన్నట్టు నీ బజ్జీలు నేను ఇంతవరకు రుచి చూడలేదు మీనా.
అందుకు తను అయ్యో మర్చిపోయాను, తిను అంటూ బజ్జీ ఇస్తుంది. దాన్ని తిని, దాన్ని తిని తను
చాలా బాగుంది. ఇలా టేస్ట్ ఉంటే మా ఊర్లోనే నీ చేత వ్యాపారం పెట్టించేదాన్ని కదా. ఆ పని చేసి పుణ్యం కట్టుకో మిత్రమా. రోజూ ఈ రైలు ప్రయాణం చేయలేక బాధపడుతున్నాను.
ఆ మాటలకు తను సరే అంటుంది. ఇక తనని కూడా ఆ గృహప్రవేశానికి ఆహ్వానించడంతో మీనా మొదట రాను అని అంటుంది. కాని బలవంతం మీద తను అక్కడికి వెళ్లాల్సి వస్తుంది. ఇద్దరూ కలిసి అక్కడికి వెళ్తారు. అక్కడ రమ్య వాళ్ళని చూసి ఆహ్వానిస్తుంది.
రమ్య, తిను నా స్నేహితురాలు, పేరు మీనా. వాళ్లది కూడా ఈ ఊరే. తను చాలా మంచిది
అంటూ తనని పరిచయం చేస్తుంది. పరిచయాలు పూర్తయిన తర్వాత
ఇంతకీ మీ ఆయనెక్కడా? ఆయన్ను చూసి చాలా రోజులవుతుంది. ఎప్పుడే పిలుస్తాను
అని అనడంతో తనని పిలుస్తుంది. అక్కడికి వినయ్ వస్తాడు. వినయ్ని చూసి వాళ్ళిద్దరూ కూడా చాలా ఆశ్చర్యపోతారు. రోజా, ఇతను మీ భర్త అని ఆశ్చర్యంగా అడుగుతుంది.
నా భర్త ముందే తెలుసా అక్కా?
అందుకు ఏదో చెప్పబోతుండగా రోజా తనని అడ్డుకుని,
ఎప్పుడో చూసినట్టుంది.
అని అంటుంది. వినయ్ వాళ్ళకేమీ తెలియనట్టుగా వాళ్లతో మాట్లాడుతుంటాడు. ఆ తర్వాత రోజా అతని భర్త వెళ్ళిపోయిన తర్వాత
నేను నమ్మలేకపోతున్నాను. వినయ్ నీ భర్త కదా. నా చెల్లెలు ప్రేమించే పెళ్లి చేసుకుంది కూడా అతన్ని. అసలు ఇదంతా ఏంటి? అతను మనం తెలియనట్టుగా మాట్లాడుతున్నాడు. నాకేం అర్థం కావటం లేదు. అతని ప్రవర్తన చూస్తుంటే అతను గతం మర్చిపోయినట్టున్నాడు. అదే నిజమైతే అసలు ఆ రోజు ఏం జరిగిందో నేను పూర్తిగా తెలుసుకోవాలి. మిత్రమా, నేను కూడా నీకు సహాయం చేస్తాను. అసలు విషయమేంటో తెలుసుకుందాం.
అని అనుకుంటారు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ భోజనం చేసి వారింటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఉంటారు.
తనకి యాక్సిడెంట్ జరిగిన ఊరికి వెళ్ళి వివరాలు కనుక్కుందాం. అప్పుడు మనకి ఏదైనా నిజం తెలియొచ్చు.
అని చెప్పడంతో తను సరే అని అంటుంది. ఇక ఆ మరుసటి రోజు ఉదయం వాళ్ళిద్దరూ కలిసి యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి వెళ్తారు. అక్కడ ఫోటోని పట్టుకుని అంతా వెతుకుతూ ఉండగా అక్కడ ప్రమీల దానిని చూసి,
నిజమే, ఆ రోజు 4 గంటలకు యాక్సిడెంట్ జరిగింది. 2 కార్లు ఢీకొన్నాయి. ఇద్దరు మనుషులని అన్నారు కానీ ఒక మనిషి అక్కడ లేడు. ఒక మనిషి మాత్రమే ఉన్నాడు. అక్కడ మీ ఫోటో అతని ఫోటో కలిసి ఉంది. దాని వెనకాల ఫోన్ నంబర్ ఉంటే మీకు ఫోన్ చేసి వివరాలు చెప్పాను. చాలా దూరం నుంచి రావాలని మీరు చెప్పారు కాబట్టి ఇక తప్పనిసరి దహన సంస్కారాలు మేమే చేశాం.
అని అంటుంది. ఆ మాట వినగానే
సరే అండి.
అని అంటుంది. ఆ తర్వాత మీనా రోజాతో,
దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు అతనికి గాయమైంది. దాంతో అతను గతం మర్చిపోయి ఉంటాడు. ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో తీసుకెళ్ళుంటారు. ఎందుకంటే మా ఇద్దరి పెళ్లి జరగటం వాళ్ళకిష్టం లేదు. అప్పుడు ఆస్తుల గురించే వాళ్ళ ఇంటికని బయలుదేరాడు. అప్పుడే ఈ ప్రమాదం జరిగింది.
అని చెప్పడంతో రోజా
నువ్వు చెప్పింది నిజమైతే ఇంకొంచెం మనం వేరే వాళ్లతో కూడా మాట్లాడి కన్ఫర్మ్ చేసుకోవడం మంచిది. వేరే వాళ్లతో అవసరం లేదు. మీ చెల్లితో మాట్లాడితే వివరాలన్నీ బయటకొస్తాయి. మీ చెల్లి ప్రేమ వివాహం చేసుకుందని చెప్పావు కదా. మీ ఇంట్లో వాళ్ళు ఇష్టపడలేదు. కానీ వాళ్ళింట్లో వాళ్ళు ఇష్టపడే కదా చేసింది. ఆ తర్వాతే కదా మీరు కూడా ఒప్పుకుంది. అవును నిజమే. పెళ్లికి నేను కానీ నా భర్త కానీ వెళ్ళలేదు. ఆ తర్వాత ఇంక అందరూ మాట్లాడటంతో మేం కూడా మాట్లాడాల్సొచ్చింది. మా చెల్లిని అడిగితే పూర్తి వివరాలు తెలుస్తాయి.
అని అనడంతో తను సరే అంటుంది. ఆ మరుసటి రోజు వాళ్ళు ఆ గ్రామానికి చేరుకుంటారు. వాళ్ళు సరాసరి రమ్య దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రేమ సంగతి అడగడంతో,
నేను అతన్ని మొదటిసారిగా హాస్పిటల్లో చూశాను. హాస్పిటల్ బెడ్ మీద ఉన్నారు. దాహం దాహం అని అరుస్తున్నారు. అప్పుడు నేను అతనికి సహాయం చేశాను. వాళ్ళ వాళ్ళెవ్వరూ లేరు. అప్పుడు అక్కడున్న డాక్టర్ తన స్నేహితుడవ్వడంతో వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేశాడు. వాళ్ళ బ్రదర్తో పాటు అమ్మా నాన్న కూడా వస్తామని అన్నారు. వాళ్ళు బయట ఎక్కడున్నారో రావటానికి 2 రోజులు పడుతుందన్నారు. ఆ 2 రోజులు నేనే జాగ్రత్తగా చూసుకున్నాను. అదే అప్పుడే నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మా నాన్న రావటం, వాళ్ళు నన్ను చూసి మెచ్చుకోవటం లాంటివి జరిగింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మేం కలుసుకున్నాం. అలా ఇద్దరం ప్రేమలో పడ్డాం. పెళ్లికి మన అమ్మ నాన్న ఒప్పుకోలేదు. వాళ్ళమ్మ నాన్న ఒప్పుకున్నారు. ఆ తర్వాత మా పెళ్లి జరిగింది
అంటూ జరిగిన విషయమంతా చెబుతుంది. అదంతా చెప్పిన తర్వాత
అవునక్క, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? ఏం లేదు, ఊరికే తెలుసుకుందామని అనిపించింది, అందుకే అడిగాను. ఏ అడగడం తప్ప? మరేం పర్వాలేదులే అక్క
అని అంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ మీనా వాళ్ళ ఇంటికి వస్తారు. మీనా చాలా బాధపడుతూ ఉంటుంది.
ఇప్పుడు అర్థమైంది కదా, తను గతం మర్చిపోయాడు. కేవలం వాళ్ళ అమ్మా నాన్న మాత్రమే, వాళ్ళు మాత్రమే గుర్తున్నారు. తన జీవితంలో నువ్వున్నావన్న సంగతే మర్చిపోయాడు. ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు. నిజం తెలిస్తే మా చెల్లి జీవితం నాశనమైపోతుంది. తెలియకపోతే నీ జీవితం నాశనమైపోతుంది. నేనేం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. చూడు రోజా, జరిగిందంతా ఒక కల అనుకుంటాను. నువ్వు మర్చిపో, నేను మర్చిపోతాను. నేను రమ్య జీవితంలోకి వెళ్ళటం సరైంది కాదు. ఇప్పుడు వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. నువ్వు నాకు వ్యాపారం పెట్టిస్తానన్నావు కదా, ఆ వ్యాపారం సంగతేంటో చూడు. అది కాదు మీనా, ఒకవేళ తనకి గతం గుర్తుకొస్తే అప్పుడేంటి పరిస్థితి? అప్పుడు నువ్వు చెప్పు, నేను చచ్చిపోయానని.
అందుకు తను ఏదో చెప్పబోతుండగా ఇంకా దీని గురించి వదిలే అంటూ చాలా బాధపడుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తిరిగి గ్రామానికి వెళ్ళిపోతారు. అక్కడ రోజా మీనా చేత ఒక హోటల్ పెట్టిస్తుంది. అక్కడ బజ్జీలు, గారెలు, పునుగులు వేస్తూ వ్యాపారం మొదలుపెడుతుంది. వ్యాపారంలో లాభాలు బాగా వస్తూ ఉంటాయి. ఇక మీనా జరిగింది మర్చిపోయి వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఉంటుంది. కాని రోజా మాత్రం తన మనసులో ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది.
నిజం తెలుసుకున్నా నేను ఎవరికి సహాయం చేయలేకపోతున్నాను. నేను ఎవరికి అన్యాయం చేస్తున్నానో, ఎవరికి న్యాయం చేస్తున్నానో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. భగవంతుడా, ఇలాంటి సమస్యలు పెట్టి సతమతం ఎందుకు చేస్తున్నావు? ఎందుకు ఇలా చేస్తావు? నీ లీలలేంటో అస్సలు అర్థం కావు. వీరి జీవితాలు ఎలా ముగుస్తాయో కూడా తెలియటం లేదు
అంటూ చాలా బాధపడుతుంది. రోజులు గడుస్తూ ఉన్నాయి. జరిగింది మర్చిపోయి జీవనం కొనసాగిస్తూ ఉంటుంది. రోజా కూడా దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ముందుకు సాగుతుంది. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.